Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో మిల్లిమేకర్ పకోడీ ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో meal maker తీసుకోవాలి. ఈ మిల్ మేకర్లో హాట్ వాటర్ వేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా పైకి తేలినవి నీటిలో మునిగితే కానీ నానవు కదా, అందుకని గరిటె తీసుకొని ఇలా వాటర్లోకి డిప్ చేసుకోండి. ఇది పది నిమిషాల తర్వాత నానిందో లేదో చూసుకోవడానికి ఇలా నొక్కి చూస్తే మనకి వాటర్లో నానినట్టయితే మెత్తగా ఉంటుంది. అది నానిపోయింది కనుక ఇప్పుడు స్క్వీజ్ చేస్తూ వేరొక బౌల్లో వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్ పకోడీకి చిన్నవైతే బాగుంటాయండి. ఒకవేళ అలా కాకుండా మీకు పెద్దవి కనుక తెచ్చుకుంటే ఇలా రెండు ముక్కలుగా చేసుకుని పకోడీ వేసుకోండి, బాగుంటాయి. ఇందులో పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా నొక్కుతూ కలిపినట్లయితే మసాలా లోపలికంటా కూడా వెళ్తుంది, తినేటప్పుడు బాగుంటాయి. ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ వరిపిండి వేసుకొని మొత్తం అంతకి పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది పొడిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా ఫుడ్ కలర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ ఫుడ్ కలర్ని మొత్తం ఈ మిల్ మేకర్ అంతటికీ పట్టేలాగా కలుపుకోండి. ఈలోపు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇందులో కరివేపాకు కూడా నూనెలో వేసి వేయించుకొని ఇందులో వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మిల్లిమేకర్ పకోడీని ఉల్లిపాయలు మరియు నిమ్మకాయలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.